ఇక్కడ పోటీ చేసినాం. ఒకసారి నేను కొద్ది తేడాతో ఓడిపోయినా, తర్వాత మా జ్యోతి పోటీ చేసింది. మీ అందరి దీవెనతోటి స్వల్ప తేడాతోటి ఓడిపోయినాం. ఆ రోజు మా మీద పోటీ చేసినటువంటి సుధా సుగుణాకరు, డాక్టర్ సుగుణాకర్ రాజు, నేను చైర్మన్ కాబోతా ఉన్నా, జిఎంఆర్ కాలనీ దగదగ మెరిసే రోడ్లు పోతా, మోరీలు పోతా, మీకు ఏ సమస్య లేకుండా చూస్తా అని చెప్పేసి అని చెప్పిండు. నేను చెప్పినా, నేను కూడా వచ్చిన ఈ కాలనీకి, అమ్మలారా అయ్యలారా అవన్నీ బోగస్ మాటలు, మోసం మాటలు నమ్మకండి. ఆ డాక్టర్కు సమయం ఉండదు, ఆయన పొద్దుగా లేచి ఉద్యోగానికి పోవాలి. మరి ఈ మేడం దగ్గరికి పోతే ఇంటి ముందర కుక్కలు ఉంటాయి, బంగ్లా మీద ఉంటది, మరి నాకిటనే వస్తారు, ఇంటికి కూడా రానియాలని చెప్పి చెప్పాను నేను. చెప్పితే నా మాటను కొంతమంది నమ్మిర్రు, కొద్ది మంది నమ్మలే, ప్రలోభాలకు గురైనరు, ఇన్ఫ్లుయెన్స్ కు లోనయ్యన్రు. డాక్టర్ సాబు మరి ఇంత పెద్ద ఆయన మాట తప్పుతాడా, చైర్మన్ వస్తుందట, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి చెవులో చెప్పిండట అని చెప్పేసి నేను చెప్పిండు. ఆయన నేను చెప్పిన అప్పుడే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డిని గొంతు కొత్తాడు, డాక్టర్ సాబు నువ్వు మోసపోతున్నావు, నువ్వు ఎమ్మెల్యే ఎంపీ స్థాయి మనిషినన్నావు, దిగజారి కిందికి వచ్చినావు, కౌన్సిలర్ అవుతా అంటున్నావు, ఈ కౌన్సిలర్ కంటే ఉంటావు నువ్వు చైర్మన్ కావు అని చెప్పేసి నేను చెప్పిన. ఆయన కూడా అన్నాడు, నేను ఖచ్చితంగా చైర్మన్ అవుతున్నా, ఈ గోపికి తెలియదు అని చెప్పేసి చెప్పిండు. రాజకీయాలు అంచనా కట్టకుండా, వ్యక్తుల్ని అంచనా కట్టకుండా, వ్యవస్థను అంచనా కట్టకుండా వచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ సుగుణాకర్ రాజు. ఆయన ఇల్లులు తిరిగిండు ఉద్యోగంలో ఉంటే, చెప్పిన నేను నీకు నీకు తగదయా అని చెప్పేసి అని. కానీ తర్వాత జరిగిన పరిస్థితి ఏంది, ఈ వాడకట్టును వదిలేసిండు, బాధలు పెట్టిండు. ఇవాళ ఎవరైనా పోయి నాకు రోడ్డు లేదని చెప్పేసి అంటే నాకు ఉత్త పుణ్యానికి ఓటేసినావా అని చెప్పేసి అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయలే. ఈ జనగామ పట్టణంలో మన మూడో వాళ్ళకెళ్ళి కోతలను పంపిస్తా అని చెప్పేసి అని కొండెంగలు పట్టుకొని మరి గ్యాలడేషాలు వేసారు వేసిర్రు. కొండెంగలు పోయినాయి, కోతులు పోయినాయి, పోలేదు. మన సమస్యలు ఇట్టే ఉన్నాయి. ఈ జిఎంఆర్ కాలనీ మొత్తం జనగామ పట్టణానికి శివారు ప్రాంతంగా ఉన్నది. నేను ఒకటే మాట ఇవ్వదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ సహకారంతో ముందుకు పోతా ఉన్నాం. ఈ వాడ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి గతంలో పోరాటం చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కోటి డెబ్బై లక్షల రూపాయలు రోడ్ల కోసం, మోరెల కోసం శాంక్షన్ అయి ఉన్నాయి. అందులో మన జిఎంఆర్ కాలనీ మాత్రం పెట్టలేదు మన డాక్టర్ సాబు. ఈ జిఎంఆర్ కాలనీలో అందరూ కూడా ఆయనకు అప్పుడు ఓట్లేసి గెలిపించారు, మిమ్మల్ని విస్మరించిండు. నేను చెప్తా ఉన్నా, ఇలా జిఎంఆర్ కాలనీ ప్రజలకు కొట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. కొట్లాడేటోడు ఇచ్చేటోడు ఒక్కడై పనిచేస్తే మన వార్డు అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటది. అందుకోసం జిఎంఆర్ కాలనీ సోదరి సోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా మీరు సుత్తె కొడవలి నక్షత్రం గుర్తు మీద వేయండి. ఈ వాడలో అభివృద్ధి చేసి చూపెడతాం. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలనలో జనగామ పట్టణం తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నది. రోడ్లు చక్కగా లేవు, మోరీలు లేవు, కట్టిన సెంటర్ డివైడింగ్ రోడ్లన్నీ కూడా ఎక్కడికక్కడికి పలిగిపోతా ఉన్నాయి. అవినీతిమయం, కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యి జనగామ పట్టణాన్ని సర్వనాశనం చేసిర్రు. మరి రాబోయే మున్సిపల్ కౌన్సిల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా కమ్యూనిస్టు పార్టీల సహకారంతో ఎగురుతోంది. మన అన్న చెప్పిండు పదిహేడు సీట్లని, నాకు విశ్వాసం ఉన్నది ఇరవై సీట్లు వస్తాయి. అఖండ మెజార్టీతోటి ఇవాళ మున్సిపల్ ఏర్పడుతుంది. సిపిఎం సహకారం కూడా తీసుకుంటాం, మరి వాడిని అభివృద్ధి చేస్తాం. ఆ రకంగా ఎంపీ గారి సహకారం, ప్రభుత్వ సహకారం తీసుకొని నేను ముఖ్యమంత్రి దాకానైనా కూడా మన వార్డు సమస్యలు తీసుకుపోయి జనగామ పట్టణంలో ముప్పై వార్డులలో ఆదర్శవంతమైనటువంటి కాలనీగా డెవలప్ చేస్తాం. ఆ రకంగా నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి అని బూడిద జ్యోతి సుత్తకొడవల నక్షత్రం గుర్తు మీద ఈ జిఎంఆర్ కాలనీ సోదరులందరూ ఆలోచించండి. ఇక్కడ ఒక వ్యక్తి కూడా పోటీ చేస్తా ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో అందరూ పోటీ చేయొచ్చు, కానీ మన కాలనీ అభివృద్ధి కావాలి అని చెప్పేసి అంటే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి గెలవడానికి అవకాశం లేదు. జనంలో మేమున్నాం, ప్రజలలో మేమున్నాం, మా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. సోదరులారా ఆలోచించండి, మన వాడోడు, మన ఊరోడు, మన ఇంటి పక్క పొంటి ఆయన పోటీలో ఉన్నాడు అని చెప్పేసి అని పొరపాట్ల కనుక మీరు బీజేపీకి ఓటేసారు అనుకో, ఈ వార్డు సమస్యలు ఇట్లనే ఉంటాయి, మరొక ఐదేళ్లు వెనుకబడిపోతారు. అందుకోసం ఆలోచించండి. ఈ వార్డులో మన నూకల బాలరెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇక్కడనే ఉన్నాడు, మీ కాలనీలో ఉన్నాడు. ఆయన మద్దతుతోటి నేను గెలిచిందనుకో నా చెవులు బట్టి గుంజుకొచ్చి ఇక్కడ పనిచేయిస్తాడు బాలన్న అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకోసం అనిరుధ్ ఉన్నాడు ఇక్కడనే, అనిరుధ్ యూత్ కాంగ్రెస్ నాయకుడు, మరి ఆయన కూడా ఈ కాలనీలో ఉన్నారు. వీళ్ళేం ఊకోరు నన్ను. అందుకోసం నేను మాట ఇచ్చి తప్పిపోయే మనిషిని కాదు. ప్రజల మధ్యలో ఉన్న ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్న మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, వాడును అన్ని రకాలుగా అభివృద్ధి చేసి మీ ముందు నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ర్యాలీని కొనసాగించాల్సిందిగా కోరుతాను. Thank you.